పేరు సూర్యనారాయణ, నాగలగుడ్డము. ఇక్కడ వచ్చేసి నాగలగుడ్డములో సర్వే నెంబర్ వచ్చి నూట ఒకటి రెండో లెటర్ ఇది. దీంట్లో మాకు యాభై సెంట్లు గడ్డివాము దొడ్డి ఉన్నింది. దీంట్లో నాది ఒకటే కాక రైతులువి ఇంకా ఒక ఐదారు మంది రైతులువి దొడ్లు, గడ్డి దొడ్లు ఉన్నింది. ఎప్పుడు ఎనభై రెండులో టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పటికీ. అప్పుడు అంతా సైట్ అంతా దొడ్లన్నీ ఎత్తేసి ఫ్లాట్లకు ఇచ్చినారు. లేని వాళ్ళు ఫ్రీగా ఇచ్చేసినారు, ఫ్రీగా ఇచ్చినారు. ఫ్రీగా ఇచ్చేటప్పుడు ఇది లేఅవుట్ దొడ్లన్నీ ఎత్తేపిచ్చి, గడ్డి దొడ్లన్నీ ఎత్తేపిచ్చి ఇరవై తొమ్మిది ప్లాట్లు లేఅవుట్ వేసినారు. ఇరవై తొమ్మిది ప్లాట్లలో ఇది రెండు ప్లాట్లు నావి, ఇక్కడ కార్నర్ రెండు ప్లాట్లు నాకు ఇవ్వడము ఇరవై ఏడు ఫ్రీగా ఇచ్చినారు. ఇరవై తొమ్మిదిలో రెండు ప్లాట్లు నాకు ఫ్రీగా ఎందుకు ఇవ్వలేదంటే, అంతకు ముందే నేను బిల్డింగ్ కట్టుకున్నాను కాబట్టి నాకు ఫ్రీగా ఇవ్వకోకుండా మార్కెట్ వాల్యూ కింద డబ్బులు కట్టించుకొని, నాకు రిజిస్టర్ పట్టా పేపర్ ఉంది, నాకు రిజిస్టర్ డబ్బులు మార్కెట్ వాల్యూ కింద డబ్బులు కట్టించుకొని నాకు పట్టా ఇచ్చినారు. నా రెండు మూడు ప్లాట్లు ఐదు సెంట్లు స్థలము, ఐదు సెంట్ల స్థలానికి చెక్కుబంది వచ్చేసి మూడు పక్కల రోడ్డు, పడమర వచ్చి ముత్యాలరెడ్డి పడమర ఒకటో నంబర్ ప్లాటు, పడమర ఒకటో నంబర్ ప్లాటు. ఇప్పుడు దీనికి ఇక్కడ మేము మిషన్ వేసింటాం, ఇంతకుముందు రైస్ మిల్ ఉండే, ఇప్పుడు ఆ రైస్ మిల్లు పడవాటు అయిపోయింది, ఇది ఇంకా ఓపెన్లో అట్లే ఉంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ ఇక్కడ నాగలగుడ్డంలో లేను, టౌన్లో నివాసం ఉంటున్నాను. ఇప్పుడు మొన్న ముప్పై ఒకటో తారీఖు అనుకోకుండా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంతకుముందు జెండా కట్ట అది పైపు అట్లే ఉన్నింది, అంతకు ముందే ఉన్నింది. ఎట్లా ఉన్నిందంటే చిన్నది ఒక అడుగు రెండు అడుగులు దిమ్మి కట్టుకొని పెట్టుకోండి. అప్పుడు పెట్టినప్పుడు కూడా ఏమన్నారంటే, రోడ్డుకు పోతుంది, రోడ్డు పోయినప్పుడు పోతుంది, రోడ్డు వస్తేను డబుల్ రోడ్డు వస్తే రోడ్డు పోతుంది, అప్పుడు తీసేస్తాంలే అని అంటే, సరేలే రోడ్డు వచ్చినప్పుడు పోతుంది ఉన్నీలే, మనం కూడా ఇక్కడ ఏం కన్స్ట్రక్షన్ ఏమీ చేయలేదు కట్టుకోలే అనుకుని ఉన్నాము. నిన్న ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు పగులు ఇంత మన ఇంత అరుగు కట్టినారు చూడండి, చెప్పకోకుండా.
చెప్పకోకుండా
కనీసం ఎస్ఐ కూడా అడిగినాడు, మీ పర్మిషన్ ఏమైనా తీసుకొని కట్టినారా అంటే, నా పర్మిషనే ఏం లేదు సార్, నన్ను అడగనే లేదు, ఇంతకుముందు అయితే అడిగినారు, వేసుకున్నారు, ఏదో రోడ్డుకు పోతుంది అనుకోండి, ఇప్పుడు అనుకోకుండా కట్టినారు. పగులంతా ముప్పై ఒకటో తారీఖు పగులంతా కట్టినారు. నాకు రాత్రి ఏడు గంటల కాడ తెలిసింది. నాకు ఏడు గంటల కాడ తెలుస్తానే వచ్చి నేను మొత్తం పీకేసిన, మొత్తం పీకేసిన. వీడియోలు ఉన్నాయి, వీడియోలో వాళ్ళంతా ఎవరెవరు ఏం మాట్లాడిండేది, దుబార్ మాటలు, ఏం మాటలు, ఆ మాటలు అనరాని మాటలు రికార్డు ఉండాలి. నేను ఈ పొద్దు ఎస్పీకి కూడా కంప్లైంట్ ఇస్తాను, ఇవి ఈ వీడియో మాటలన్నీ సీడీ చేపించి పెడతాను, పెట్టుకోకుండా ఏమి ఉండను.
ఇప్పుడు ఎస్ఐ ఏమన్నాడు కంప్లైంట్ ఇచ్చింటే?
ఎస్ఐ ఇంకా వీళ్ళ సంగతి చెప్తా. ఫస్ట్ వీళ్ళు చేసిండే దౌర్జన్యము. ఆ రోజు రాత్రికి నేను పీకేసిన. పొద్దున్నే రాత్రి వీళ్ళంతా వచ్చినారులే మీదికి, వాళ్ళ పేర్లన్నీ మళ్ళీ లాస్ట్లో చెప్తా, ఎంతమంది వచ్చిండేది, నన్ను ఏమేమి మాట్లాడేది అవన్నీ లాస్ట్లో చెప్తాను. ఇంక రాత్రి పీకేస్తానే పొద్దున్నే వీళ్ళు ఇంకా సిఐకిను ఎస్ఐకి ఎమ్మెల్యేకి ఫోన్ కొట్టినారు. ఎమ్మెల్యేకి ఫోన్ కొడితేనే వాళ్ళకి ఏం మెసేజ్ చెప్పినారు ఎమ్మెల్యే గారికి, తెలుగుదేశం జెండా కట్ట కట్టింటే కట్టిండేది ధ్వంసం చేసినారు అని ఆమెకు చెప్పినారు ఎమ్మెల్యే గారికి. వాళ్ళకేమి పార్టీ జెండా పీకినారు అంటే ఏం అది సక్రమమా అసక్రమమా అని అడగల కదా వాళ్ళు కూడా. ఆమె ఎమ్మెల్యే కూడా లేకుంటే తెలుగుదేశం జెండా ధ్వంసం చేసినారు పీకేసినారు అని అంటే అది ఎందుకు పీకినారు, ఎట్లా పీకినారు, మీరు ఏడ కట్టినారు, పట్టాలో కట్టినారా, ఎవరైనా ఆక్రమించుకొని కట్టినారా అని అది అడగల కదా. అడగకోకుండా ఆమె ఫోన్ చేసి ఫస్ట్ వాళ్ళని తెచ్చి కూర్చోబెట్టు స్టేషన్లో అని మాట్లాడిందంట. మళ్ళీ ఎస్ఐ గారు చెప్పినారు, మీ నువ్వు మీరు స్టేషన్కి రాలేదు అని. నేను ఎస్ఐ గారు వండుకొని, కాదయ్యా వాళ్ళు కట్టినారు, నువ్వు పీకేటప్పుడు చెప్పాలి కదా అని అంటే, ఏం సార్ వాళ్ళు దౌర్జన్యంగా నా ప్లాట్లో కట్ట కట్టినారు, కట్ట కడతా అంటే నాకు అడ్డము, నేను ఇంకొకరిని నేను అడిగేది ఏంది, కాబట్టి నేను రాత్రే వచ్చి రాత్రే పీకేసిన, నేను ఇంకొకరు పర్మిషన్ తీసుకొని పీక్కోవాలా, నా దాంట్లో నా దాంట్లో దౌర్జన్యంగా వచ్చి కట్టిన దాన్ని నేను పర్మిషన్ తీసుకొని పీకల్లా, వాళ్ళు కట్టేకి పర్మిషన్ లేకోకుండా కట్టేకి పర్మిషన్ లేకోకుండా వాళ్ళు కడితే నేను నా దాంట్లో పట్టాలో ఉన్నదాన్ని నేను పర్మిషన్ తీసుకొని పీకల్లా అని చెప్పి ఎస్ఐ గారిని కూడా అడిగినా దానికి సమాధానం లేదు ఎస్ఐ గారు కూడా. ఎమ్మెల్యే గారికి కూడా మళ్ళీ నేను స్వయంగా ఎమ్మెల్యే ఇంటికాటికి కూడా పోయినా, ఏమ్మా ఇట్లా కట్టినారు అని అంటే పెద్ద ఆయన నీది అది కరెక్ట్గా ఉంటే గినా నేను అది కట్ట కూడా తీసేపిస్తాను అని కూడా హామీ ఇచ్చింది ఆయమ్మ. నువ్వు పోయి అర్జీ ఇయ్యని అంటే నేను కంప్లైంట్ ఇచ్చిన, వాళ్ళ పేర్లన్నీ లిస్టు మొత్తం రాసి ఎంతమంది నన్ను ఏమేమి మాట్లాడేది, ఎవరెవరు వీటికి వచ్చిండేది అవన్నీ పేర్లు రాసి ఇచ్చిన. ఇది మా పీకేసిన రోజు మరుసటి రోజు ఏం జరిగిందంటే, ఇంకా ఆమె వాళ్ళకి ఫోన్ కొడితేనే ఎంఆర్ఓ సర్వేర్ని విఆర్ఓని ఇద్దరు కానిస్టేబుల్ని ఇక్కడ పంపించినారు. మీరు కొలత కొలిసి వాళ్ళ ప్లాట్ తోసేసి అది కట్టిండేది బయట కట్టినారా వాళ్ళ ప్లాట్లో కట్టినారా చూసుకొని రాపోమని ఇటుకు పంపించినారు. సర్వేర్ ఇటుకు వచ్చి నాకు ఫోన్ చేసినాడు. సర్వేర్ నాకు ఫోన్ చేసి ఇట్లా మీ సైట్ కాటికి వచ్చినాము, సైట్ కొలసల్లా అని అంటే, ఏందయ్యా ఏంది కొలుస్తావు నువ్వు, ఎట్లా కొలుస్తావు నువ్వు, నాకు పట్టా అది చెక్కుబంది మూడు పక్కల రోడ్లు, నాకు చెక్కుబంది రోడ్డు ఇచ్చినాక రోడ్డు రోడ్డు వరకు నాకు హక్కు, ఇంకొకరు వచ్చి కట్టేకేముంటుంది, రోడ్డు ఒకవేళ విస్తరణ జరిగితే పట్టా భూమి కానీ పోతుంది, డబ్బులు కట్టిస్తారు, వాళ్ళది ఆకత వేరు, డబుల్ రోడ్డు వచ్చినప్పుడు పోయేదానికి.
అని చెప్పి నేను ఆ సర్వేర్ని అడిగేతలకే నువ్వు రావాలంటే ఆ కొలతకు రావాలంటే నాకు నోటీస్ పంపించి నువ్వు రా అని అంటే అప్పుడు దింకొని పోయినారు వాళ్ళు. వాళ్ళు పోయిన తర్వాత వీళ్ళంతా గూడు పుటాని, ఈ గూడు పుటాని అంతా ఈడ సమావేశమయ్యి ఏం మాట్లాడినారంటే, ఇంకా మనకు ఇది మర్యాద పోయింది, ఈ ఎట్లయినా కానీ చూడాలని ఈడ లేడు కదా, ఈడ లేడు, టౌన్లో ఉన్నాడు, నిమ్మలంగా ఉన్నాడు, ఆడ ఉన్నాను ఎట్లయితే ఇరికిల్లా ఎట్లయితే తిప్పల్లా అని చెప్పేసి ఆ రోజు సాయంత్రము, ఎప్పుడు ఒకటో తారీఖు సాయంత్రము, ఒకటో తారీఖు సాయంత్రం ఈ గూడు పుటాని అంతా వీళ్ళంతా లిస్ట్ అంతా కలిసి ఫస్ట్ కేసు పెట్టరాపు అని చెప్పేసి నా కొడుకు ఏడో జాబ్ చేసుకునేవాడిని జాబ్ చేసుకునేవాడిని నా కొడుకును నా తమ్ముడు అయ్యప్ప తమ్ముడు ఇంటికాడ ఏడో పని చేసుకునేవాడిని, ఇంకొకరిని ఇంకొకరిని నా కేసులు పెట్టి కేసు కట్టినారు. వాళ్ళు కాక స్టేషన్లో కాక కేసు ఎట్లా కడతారు అయ్యా వాళ్ళు, కేసు కట్టినారంట. కేసు కట్టి ఇప్పటికి మామూలు నేను ఐదారు సార్లు అయింది తిరగబట్టి, ఆయన ఉండడు ఎస్ఐ సార్. ఇప్పుడు కూడా ఇప్పుడు పోయి స్టేషన్ కాడ నుంచినే ఇప్పుడు వస్తున్నాము, నేను వచ్చేదాకా ఉండు అంటాడు. మేమేం దొంగలమా, ఏమన్నా ఎవరినన్నా గుంజుకున్నామా, ఎవరన్నా దోపిడీ చేసినామా? మేము పోయి స్టేషన్ కాడ కూర్చుండేకి వాళ్ళు ఇష్టానుసారం వాళ్ళు వాళ్ళు ఎప్పుడొస్తే అప్పుడు అంతవరకు ఉండేదానికి.
మీకేం కావాలన్నా న్యాయము?
నాకు న్యాయం ఇప్పుడు ఇది జెండా కట్ట తీసేయాలని నేను ఇప్పుడు అమాస రేపు ఆదివారము అమాస పోయిన తర్వాత నేను దీన్ని క్లీన్ చేసి కాంప్లెక్స్ కట్టుకోవాలనుకున్నాను. రోడ్డుకి కట్టి నాకు రోడ్డుకు అడ్డము ఇది జెండా కట్ట తీసేయాల, జెండా కట్ట తీసేయాల, ఇది నా పట్టాలో ఉంది, నాకు అడ్డము. ఇది గవర్నమెంట్ భూమి ఏడనుంటే ఉన్నాయి ఊర్లో కళ్ళ ఖాళీలు ఉన్నాయి. వాళ్ళకి పార్టీ జెండాలకు పార్టీ ఉండేవాళ్ళు, పార్టీ ఉండేవాళ్ళ ఆధీనాల్లో దండిగా ఉన్నాయి, పోయి కట్టుకోండి. దానిలో ఈడే రోడ్డు పక్కనే ఉంది. అదే ఆయప కూడా చెప్తాము, అది వద్దులే అన్నీ.
ఏడన్నా ఉండలే, మేము మేము తెలుగుదేశం కార్యకర్తలమే, మేము తెలుగుదేశం వైఎస్ఆర్ వాళ్ళు ఇల్లు కాదు, తెలుగుదేశంలే.
ఈడే ఉన్నాడు, ఈడే ఉన్నాడు ఆయప.
దగ్గరికి వా.
అదే ఆయపకి ఆడ అదో అదే అదే సైటు ఆడ ఒక ఎకరా ఉంది, ఆడ ఆడ కట్టుకోమను వాళ్ళు తెలుగుదేశం జెండా కట్ట కట్టుకోమన్నాడా? ఆడ కట్టుకోకుండా నా పట్టా భూమిలోనే వాళ్ళకి అవసరమా? ఇలా దౌర్జన్యం అది. ఈ ఊర్లో వీళ్ళు ఇంతకుముందు శ్మశానం దావ మళ్ళేసి రెండు సంవత్సరాలు పట్టింది దావ తీసేసి.
రెండు సంవత్సరాలు తిప్పింది.
అవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా ఎస్పీ గారికి రేపు సోమవారము గ్రీవెన్స్లో ఎస్పీ గారికి కంప్లైంట్ చేయాలనుకున్నా రేపు సోమవారం. కాబట్టి నాకు ఇది దయచేసి ఇది కట్ట తీసేసే మార్గం చేయవలసిందిగా కోరుతున్నాను.